ఏమీ లేదు, ఇక కొత్తగా చెప్పేది ఏమీ లేదు.
హ్మ్.
ఆ రకంగానే ఉంది, తలకాయ నొప్పి రకంగా ఉంది జగన్ ప్రభుత్వం అంటే.
మరి మళ్ళీ గెలుస్తా నేనే 175 అంటున్నారు కదా!
రేపు కౌంటింగ్, ఓటింగ్ జరిగి కౌంటింగ్ అయితే తెలిసేది.
ఆ!
లేబర్ భలే దెబ్బ కొట్టారు, ఇంకేం గెలుస్తాడండి ఆయన?
హ్మ్.
లేబర్ మా బోటి లేబర్కి వర్కే లేకుండా చేశారు.
హ్మ్. మరి మీకు డబ్బులేస్తానంటున్నాడు కదా! బటన్ నొక్కి డబ్బులేస్తానని చెప్తున్నాడు కదా!
ఏమో అది ఆడవాళ్ళకి వస్తాయండి, మనకైతే తెలియదు. దాని దూరం పోయే ఆలోచన లేదండి నాకు,
ఆ! అదే.
అంతే.
అంటే బాబాయ్ Chandrababu నాయుడు ఉన్నప్పుడు ఎలా ఉంది మీకసల?
ఎవరున్నా మా కష్టాలు మాకు తప్పదు, ఇంకంతే.
హ్మ్.
నాకు తెలిసిన విషయం అంతేనండి.
హ్మ్. మరి మీ ఎమ్మెల్యే ఆర్‌కే గారు ఏమన్నా పట్టించుకున్నారా మిమ్మల్ని?
నాకు ఇంతవరకు కనపడలేదండి, మా ఏ మీటింగ్ పెట్టలేదు, ఈ ఏరియాకి వచ్చి అసలు మాకు కనపడలేదండి.
హ్మ్.
దానికంటే కూడా ప్రస్తుతానికి మంగళగిరి నియోజకవర్గం వచ్చేసరికి లోకేష్ సరదాగా 50,000 మేర వస్తాడు.
ఆ! హ్మ్. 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 అంటే ఎందుకన్నా ఇప్పటికే ఓడిపోయి ఉన్నారు కదా!
గతంలో ఎవరు గతంలో అది ఒక ఛాన్స్ ఇవ్వమన్నారు జగన్ గారు, ఒక ఛాన్స్ ఇవ్వమన్నారు, ఇచ్చాం.
లోకేష్ గారు. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఏంటి ఆయన చేసిన పనులు అవన్నీ చాలామంది మెచ్చుకున్నారు, చాలామంది తప్పుపట్టారు, దాని తప్పులేదు.
హ్మ్. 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 హ్మ్.
మన నియోజకవర్గం అంటే నేను లోకల్ కదా, మన నియోజకవర్గం మనం మాట్లాడుకోవాలి.
హ్మ్. అదే.
మన నియోజకవర్గం వచ్చేసరికి ఆర్కే చేసింది కాదు ఏమీ లేదు, ఆర్కే ఏం చేయలేదని చెప్పి ఆయన రిజెక్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడ నుంచి ఆడికి వెళ్ళారు, అది ఏం కుదరలా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ లావణ్య గారికి ఇచ్చారు సీటు.
హ్మ్. హ్మ్.
అంటే బయట ప్రపంచం తెలియదు నాకు వాస్తవంగా, నేను లోకల్ కాబట్టి బయట
హ్మ్. ఓకే. ఆ! చెప్పండి. అంటే మీ నియోజకవర్గం గురించే చెప్పండి. ఆ!
మా నియోజకవర్గం గురించి నేను మాట్లాడతా, వేరేది గురించి నాకు అవసరంలా.
ఆ! హ్మ్. అంటే ఇప్పుడు ఆయన మద్దతు ఇస్తాను ఎవరు పోటీ చేసినా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా! ఆర్‌కే గారు. గెలిపిస్తాను, లోకేష్‌ని ఓడిస్తానని చెప్పి సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
లోకేష్ కన్ఫామ్ అండి మంగళగిరి నియోజకవర్గంలో.
ఆ! హ్మ్.
మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ కన్ఫామ్ 50,000 మెజారిటీతో గెలుస్తాడు.
హ్మ్. అదే.
50,000 మెజారిటీ.
హ్మ్. ఓకే.
అవన్నీ ఇదే మీటింగ్ జగన్ గారు చెప్పినా కానీ అట్టగా ఉండిద్ది.
హ్మ్. అన్న అంటే మీకు మందు అలవాటుందా మరి?
ఇక్కడ ఉంది,
మరి మందు తీసేస్తామన్నారు ఈ రోజున. ఎలా ఉందసలు మందు?
దాని గురించి మాట్లాడకూడదు. మనం ప్రయాణం గురించి మాట్లాడాలి, మన పరిస్థితి గురించి మాట్లాడాలి.
ఓకే.
మన స్థితి
అంటే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పారు కదన్నా.
హామీ ఇచ్చాడు, 99 హామీల్లో 99 ఫెయిల్ అయినాయి, 99 ఫెయిల్ అయినాయి.
హ్మ్. హ్మ్.
చేసే పని కరెక్ట్గానే చేశాడు, అది వేరే విషయం. మనకు
అంటే 9 రత్నాల్లో ఇది ఒక రత్నంగా అని చెప్పాడు కదా.
చెప్పాడు, నేను ఎన్నికలకి వచ్చే సమయానికి మద్యపాన నిషేధం చేసి మీకు నేను హామీ ఇస్తానని చెప్పాడు.
ఓటు అడుగుతా అన్నారు.
అడుగుతానని
హ్మ్. హ్మ్.
లేదు కదా, ఎట్లా అడుగుతాం మనం?
హ్మ్. మరి మళ్ళీ గెలుస్తానంటున్నాడు కదా!
ఎట్లా
175.
ఆయన గెలుస్తాడో గెలుచుకోడో మనకు సంబంధం లేదు.
హ్మ్.
అంటే నాకు అంత మైండ్ సెట్ లేదు. నా నియోజకవర్గం గురించి నేను మాట్లాడుతున్నా.
ఓకే అన్న. ఓకే. ఓకే.
మిగతా 176 ఉన్నాయి, 174, 175 నా నియోజకవర్గం.
170.
నా నియోజకవర్గంలో నేను పని చేసుకుంటున్నాను.
ఓకే. ఓకే.